నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఆంధ్రప్రదేశ్లో కీ రోల్ ప్లే చేస్తున్న పొలిటికల్ పార్టీస్ ఏమైనా ఉన్నాయంటే అది తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అలాగే జనసేన పార్టీ. యాక్చువల్గా ఈ పార్టీల గురించి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నాను అని అంటే కనుక, ఈ పార్టీల్లో కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల వరకు బిహేవియర్ ఎలా ఉంటుంది అని చెప్పేసి చెప్పడానికి ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ నాకు ఇప్పుడు కనిపించింది. నిన్న నారా లోకేష్ పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఆ పుట్టినరోజు వేడుకల్ని ఎలా నిర్వహించుకున్నారు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆ పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ నాయకులు ఆయన పుట్టినరోజుని ఎలా నిర్వహించారు అనే డిఫరెన్స్ని మీకు చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంత డిఫరెన్స్ని చూపించాల్సిన అంత అవసరం ఉందా అని అంటే ఖచ్చితంగా ఉందనే చెప్పాలి. పొలిటికల్ పార్టీస్ ఎలాంటి బిహేవియర్తో ఉంటే ప్రజలు ఆదరిస్తారా అని చెప్పేసి చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ అని నేను భావిస్తున్నాను. మీరేమనుకుంటారో మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఆయన పుట్టినరోజు వేడుకల్ని ఎలా నిర్వహించారు అని చెప్పేసి నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు నడిపించుకుంటూ తీసుకువెళ్తున్నారు ఒక వ్యక్తిని. మీకు గుర్తుండే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్ని పురస్కరించుకుని ఈ వ్యక్తి అర్ధరాత్రి టపాసులు కాలుస్తుంటే, మా ఇంటి దగ్గర కాల్చొద్దు, నేను గర్భిణీ స్త్రీని, నాకు కాస్త ఆందోళనగా ఉంది, భయంగా ఉంది, అవతలకు వెళ్ళి కాల్చుకోండి అన్నందుకు కాలితో తన్ని వీరంగం సృష్టించిన మహానుభావుడీన. సో ఇలాంటి వ్యక్తిని నడి రోడ్డు మీద నడిపించుకుని తీసుకువెళ్ళినందుకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అభ్యంతరాన్ని తెలియజేశారు అని చెప్పేసి నేను మీకు ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్నాను. సో ఇక మరో విషయం ఇక్కడ చూడండి, జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్ని అర్ధరాత్రి నిర్వహించుకోవడం ఏదైనా అదే సహజమే. అర్ధరాత్రి అంటే 12 గంటల నుంచి డేట్ మారుతుంది కాబట్టి ఈ రోజు ఇక జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఇప్పటి నుంచే షురూ అవుతున్నాయని చెప్పేసి ఆ పార్టీ కార్యకర్తలు నిర్వహించుకోవడాన్ని నేను తప్పుపట్టను, ఎవరూ కూడా తప్పుపట్టరు, అది నేనే కాదు ఎవరూ తప్పుపట్టరు. కానీ ఇలాగ కత్తులతోటి అర్ధరాత్రి వీరంగం సృష్టించడాన్ని మాత్రం ఖచ్చితంగా తప్పుపడతారు ఎవరైనా సరే. అది ఈ ఏజ్లో యువత ఇప్పుడు కత్తులు పట్టుకుని తిరుగుతున్నారంటే అది ఇన్స్పిరేషన్ ఎక్కడ నుంచి వచ్చిందో కూడా నేను మీకు చూపించాలి. చూడండి, ఈ ఏజ్ ఎంత ఉంటుంది? ఈ అబ్బాయి ఏజ్ 20 నుంచి 25 లోపే ఉంటుంది. ఇతడి ఏజ్ కూడా అంతే ఉంటుంది, ఒక 20 నుంచి 25 ఏజ్ ఉంటుంది. సో ఈ ఏజ్ యువత అలా కత్తులు పట్టుకుని తిరుగుతున్నారంటే ఆ పార్టీలోని యువతకి ఇన్స్పిరేషన్ ఎవరై ఉంటారు? చూడండి, ఇక్కడ మీకు గమనిస్తుంది కదా, మీరు గమనిస్తున్నారు కదా, ఈ ఏజ్ ఎంత ఉంటుంది? ఒక 50 ఇయర్స్, ఒక 60 ఇయర్స్ ఉంటుంది వీళ్ళ ఏజ్. వీళ్ళే కత్తులు పట్టుకుని జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలను నిర్వహిస్తుంటే ఇక్కడ చూడండి, వీళ్ళు కూడా అంతే, ఒక 50 నుంచి 55, 60 ఏజ్ లోపు ఉంటారు వీళ్ళు. వీళ్ళు మరి ఆగుతారా? యూత్ ఆగుతుందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నాయకులు లాంటి వాళ్ళు, అంటే ఒక 50-55 ఏళ్ల వయసున్న వాళ్లే కత్తులు పట్టుకుని తిరుగుతుంటే ఆ పార్టీలోని యువత ఆగుతారా? వాళ్ళ బిహేవియర్ని బట్టే కదా వాళ్ళ వెనక ఉండే జనరేషన్ కూడా బిహేవియర్ అంటే వాళ్ళ బిహేవియర్ని సెట్ చేసుకుంటారు, వాళ్ళ ప్రవర్తనని సెట్ చేసుకుంటారు. మనకన్నా ముందు వాళ్ళు ఎలా ప్రవర్తిస్తుంటే మన తర్వాతి వాళ్ళు కూడా, మనం కూడా అలాగే ప్రవర్తిస్తాం. మన ముందు వాళ్ళు మంచి బాటలో నడుస్తుంటే మన తర్వాతి తరం కూడా అదే బాటలో నడుస్తుంది. కానీ ఇక్కడ చూడండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నారా లోకేష్ బర్త్డేని ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు అని చెప్పేసి మనం ఇక్కడ చూడొచ్చు. Denduluru MLA Chintamaneni Prabhakar cake cutting అనేది చాలా గ్రాండ్గా నిర్వహించారు. అలాగే విదేశాల్లో, ఇది ఇక్కడ కాదు, మన భారతదేశంలో కాదు, ఇది ఖతర్లో నారా లోకేష్ పుట్టినరోజు వేడుకల్ని అక్కడ తెలుగు వాళ్ళు నిర్వహిస్తున్నారు. సో ఇక అర్ధరాత్రి పుట్టినరోజు వేడుకల్ని నిర్వహించుకోవడం తప్పు పట్టకూడదు, తప్పు పట్టాల్సినంత అవసరం కూడా లేదు. యువత అంటే మరి అర్ధరాత్రే ఆ పుట్టినరోజు వేడుకల్ని షురూ చేస్తారు కాబట్టి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసినా తప్పు పట్టాల్సిన అవసరం లేదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినా తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అది ఎవరికి డిస్టర్బ్ కానంత వరకు. డిస్టర్బ్ అవుతుంది అంటే వాటిని అక్కడితో ఆపేసేయాల్సిందే, ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని ఎంకరేజ్ చేయకూడదు. సో ఇక చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకల్ని ఏ స్థాయిలో నిర్వహిస్తారు అని చెప్పేసి నేను మీకు చూపిస్తాను. ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. మేక తలకాయల్ని నరికి జగన్మోహన్ రెడ్డి ఫ్లెక్సీకి రక్తాభిషేకం చేశారు. ఇది కూడా ఎవరూ మర్చిపోలేనిది. చరిత్రలో మనం చూసుకుంటే ఏ రాజకీయ నాయకుడి పుట్టినరోజు సందర్భంలో ఇలాగ రక్తాభిషేకాలు చేసి రక్తం చిందించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన సందర్భాలైతే లేవు. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఇప్పుడే ఇలాంటివి మనం చూస్తున్నది. ఎప్పుడూ కూడా గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటి సందర్భాలు లేవు, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు నిర్వహించిన దాఖలాలు అయితే లేవు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేశారో తెలుసా? ఈ పుట్టినరోజు వేడుకల్ని మేము నిర్వహించాము, బాగానే ఉంది, మరి పరిటాల శ్రీరామ్ తన కారు ముందు పొటేళ్లను నరికారు కదా అని చెప్పేసి మాట్లాడారు. ఆయన అలాంటి కార్యక్రమాలు చేసింది దసరా రోజున ఆయుధ పూజకి సంబంధించి ప్రతి ఊర్లోనూ ప్రతి గ్రామంలోనూ అలా చేసుకుంటారు. వాటిని వీటిని లింక్ పెట్టారు చూసారా? నాకైతే ఓ సామెత గుర్తొచ్చింది, బట్టతలకి మోకాలకి లింక్ పెట్టాడంట వెనకటి కూడా. బట్టతల మీద కూడా జుట్టు తక్కువగానే ఉంటుంది, మోకాల మీద కూడా అక్కడక్కడ వెంట్రుకలు ఉంటాయి, కాబట్టి మోకాల్ని కూడా బట్టతల అనొచ్చు అని చెప్పేసి అన్నాడట వెనకటికి ఇలాంటి వాడే. సో పండగల్లో కొన్ని సందర్భాల్లో మనం జంతు బలుల్ని ఇస్తాం, గ్రామ దేవతలకి కూడా జంతు బలుల్ని ఇస్తాం. కానీ మరి మనుషులం కదా మనం, మనకి మనమే బలులు ఇచ్చుకుని మనకి మనమే రక్తాభిషేకాలు చేసుకుంటే అది దేనికి సంకేతం? అది ఆ విపరీతమైన ధోరణి దేనికి సంకేతం? రాజకీయాల్లో అలాంటివి ఆహ్వానించదగినవా? రాజకీయాల్లో అలాంటి వాటిని ప్రోత్సహించదగినవేనా? సో ప్రజలు ఎలా భావిస్తారు వీటిని? రప్పారప్పాలు ఇంకా మీకు చూపించాలి రప్పా రప్పాలు. ఇవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ మధ్య బాగా వైలెంట్గా మారుతున్న అంశాలు. అయితే పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా ఎక్కడా వీటిని ఖండించటం లేదు. ఈ రప్పా రప్పా పోస్టర్లు వేయొద్దు, మనం ప్రజాసేవ చేయడానికి వచ్చాము, రాజకీయాల్లోకి మనం వచ్చింది అధికారం కోసమో లేకపోతే ప్రత్యర్థుల మీద కక్ష సాధింపు చర్యలు చేయడానికో కాదు, మనం వచ్చింది ప్రజాసేవ చేయడానికి, మనం ఇలాంటి ఫ్లెక్సీలు పెట్టకూడదు, కార్యకర్తలు కావచ్చు నాయకులు కావచ్చు, నా మాట మీద గౌరవం ఉంటే భవిష్యత్తులో ఇలాంటివి పెట్టొద్దు, ఇలాంటివి నా కంటికి కనిపించొద్దు, మీడియాలో ఇలాంటివి బయటకు రాకూడదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట మాట్లాడితే, ఒక్క ఆదేశం ఇస్తే, ఒక్క సందేశం పాస్ చేస్తే ఇలాంటివి బయటకు వచ్చేవా? జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎంకరేజ్ చేశారు. సినిమాల్లో ఇలాంటి డైలాగులు, రప్ప రప్ప డైలాగులు ఉన్నప్పుడు తప్పులేనిది, బయట చెప్తే తప్పేంటి అని చెప్పేసి ఆయన మాట్లాడారు. సినిమాల్లో నానా రకాలుగా చూపిస్తూ ఉంటారు, నానా రకాల సన్నివేశాలు తీస్తూ ఉంటారు, అన్నీ బయట కూడా చేయమంటే తప్పు కదా, అది తప్పే అవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ పార్టీ కార్యకర్తల్ని కానీ వాళ్ళ పార్టీ నాయకుల్ని కానీ ఎక్కడా కంట్రోల్ చేసిన దాఖలాలు లేవు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఈ ఫ్లెక్సీలు విషయంలో కంట్రోల్ చేసి ఉంటే రోజా లాంటి నాయకురాలు కూడా, రోజా లాంటి మహిళా నేత, ఒక మాజీ మంత్రిగా పనిచేసిన మహిళా నేత, ఆవిడ కూడా విజ్ఞతని కోల్పోయి రప్పా రప్పానే అని చెప్పేసి ఆవిడ ఇలా మాట్లాడి ఉండేవాళ్ళు కాదేమో. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ విషయంలో కాస్త అంటే వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ పార్టీ నాయకులందరికీ కూడా కొంచెం హితబోధ చేస్తే మారే అవకాశం ఉంటుంది. లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి దౌర్జన్యాలు, ఇలాంటి దమనకాండలు, ఇలాంటి ఘోరాలన్నీ కూడా 2019 నుంచి 2024 మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసింది కాబట్టే 11 సీట్లకి ఆ పార్టీ పరిమితమైపోయింది. ప్రతిపక్ష హోదా కూడా ఆ పార్టీ నేతకి దక్కకుండా పోయింది. అసెంబ్లీకి రావడానికి ప్రతిపక్ష హోదా నాకు లేదు కాబట్టి నేను రాలేకపోతున్నాను అంటున్నారు. ఇలాంటి పరిస్థితులు, ఇలాంటి బిహేవియరే కంటిన్యూ అయితే 2029లో కూడా మళ్ళీ ప్రతిపక్ష హోదా వస్తుందో రాదో చెప్పలేని పరిస్థితి ఏర్పడుతుంది అని అంటున్నారు పొలిటికల్ విశ్లేషకులంతా కూడా. సో ఇక చూసుకుంటే ఇది నారా లోకేష్ బర్త్డేకి సంబంధించింది. ఎంత గ్రాండ్గా నిర్వహించవచ్చు, అది ఎంత సంప్రదాయబద్ధంగా ఉండొచ్చు అంటే హింసకి తావు లేకుండా, లేకపోతే భయాందోళన కలిగించే విషయాలకి దూరంగా ఉంటూ బర్త్డే సెలబ్రేషన్స్ ఎంత గ్రాండ్గా నిర్వహించవచ్చు అని చెప్పడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. అలాగే మనం బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే ఆ సెలబ్రేషన్స్ పక్క వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి కూడా కొంత ఉపయోగకరంగా ఉండేలాగా ఉంటాయి అని అనడానికి ఇది ఇంకొక ఎగ్జాంపుల్. చూడండి, నారా లోకేష్ బర్త్డేని పురస్కరించుకుని ఆ పార్టీ కార్యకర్తలు, నాయకులు దుప్పట్లు పంచడం, బట్టలు పంచిపెట్టడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఇంకొకటి, ఇక్కడ బ్లడ్ డొనేషన్ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఇలాంటివి చేశారు, కానీ ఎక్కడా కూడా ఇలాంటివి హైలైట్ కాకుండా పక్కదారి పట్టాయంటే కారణం ఏంటి?
ఆ వాటి గురించి మాట్లాడుకోకుండా కేవలం వీటి గురించే మాట్లాడుకుంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు ఎవరూ రక్తదానాలు చేయలేదు, అన్నదానాలు చేయలేదు, బట్టలు పంచిపెట్టలేదు, అనాథాశ్రమాల్లో వాళ్ళకి ఎవరికి వృద్ధాశ్రమాల్లో వాళ్ళకి దుప్పట్లు పంచిపెట్టలేదని ఎక్కడా నేను మాట్లాడను. ఎందుకంటే వాళ్ళు కూడా అవి చేశారు. కానీ అవన్నీ కూడా పక్కదారి పట్టిపోయినాయి. అవన్నీ ఎక్కడా కూడా న్యూస్లో మాట్లాడుకునే అవకాశం కూడా కలగకుండా పోయింది. ఎందుకని అంటే ఇదిగోండి, కేవలం ఇలాంటి వాటి వల్ల, ఇలాంటి వాటి వల్ల, ఇదిగోండి ఇలాంటి వాటి వల్ల, ఇలాంటి వాటి వల్ల మొత్తం అంతా కూడా భ్రష్టు పట్టిపోయింది. ఆ సెలబ్రేషన్స్ అన్నీ కూడా పక్కదారి పట్టేశాయి. ప్రజలు ఎవ్వరూ కూడా అలాంటి మంచి పనులు, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంచి మంచి పనులు చేసేవాళ్ళు లేరు అని అంటే అది నిజంగా అబద్ధమే అవుతుంది. వాళ్ళల్లో కూడా కొన్ని మంచి పనులు చేసే కార్యకర్తలు ఉన్నారు. కానీ వాళ్ళు చేసిన మంచి అంతా కూడా మురుక్కాలంలో కలిసిపోయినట్టుగా అయిపోయింది. ఎక్కడా కూడా మాట్లాడుకోలేని పరిస్థితి. ఇక లోకేష్ విషయం చూద్దాం. నారా లోకేష్ ఈయన 2019 ముందు ఎలా ఉండేవాడు, 2019 తర్వాత ఎలా తయారయ్యాడు అని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. అంటే ఒక నాయకుడిని అసలు తొక్కేద్దాం, అసలు ఆ నాయకుడు మళ్ళీ కనిపించకూడదు, అసలు ఆ పాలిటిక్స్ అనే మాట ఎత్తాలంటే కూడా ఆ నాయకుడికి భయం వచ్చేలాగా చేయాలి అని చెప్పేసి ఒక క్రియేషన్ అయితే లోకేష్ మీద మొదలుపెట్టారు. లోకేష్ని పారిపోయేలాగా చేయాలని చెప్పేసి చూశారు. లోకేష్ మీద పప్పు అనే ముద్ర కూడా వేశారు. కానీ ఆ పప్పు 2019 తర్వాత ఎలా నిప్పులాగా మారింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఎలా తగలబెట్టేసింది అనేది మనం చూసాం. ఎందుకంటే ఎవరిని కూడా అంతలాగా హ్యూమిలేట్ చేయకూడదు. హ్యూమిలేట్ చేశారంటే వాళ్ళే ఎవాల్యుయేట్ అవుతారు. ఎంతలాగా లోకేష్ మారిపోయాడు, ఎంత అంటే పాలిటిక్స్లో ఒక అగ్ని కణంలాగా రగిలి ఇవాళ తనని తాను నిరూపించుకున్నాడు. ఒకప్పుడు లోకేష్ అసలు పనికొస్తాడా, లోకేష్ పాలిటిక్స్లో ఇమడగలుగుతాడా, లోకేష్ వల్ల తెలుగుదేశం పార్టీకి అసలు ఏమన్నా ఉపయోగం ఉంటుందా అని చెప్పేసి కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా మాట్లాడుకున్న సందర్భం. అంటే ఇప్పుడు నిజం ఒప్పుకోవాలి, కొన్ని నిర్భయంగా మాట్లాడుకోవాలి. కానీ అదే లోకేష్ ఇక తెలుగుదేశం పార్టీకి భవిష్యత్తు నాయకుడు దొరికేశాడు అని చెప్పేసి అదే లోకేష్ గురించి మాట్లాడుకుంటున్నారు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో వాళ్ళంతా. కేవలం తెలుగుదేశం పార్టీలో వాళ్లే కాదు, మిగతా పార్టీల నాయకులు కూడా ఇక తెలుగుదేశం పార్టీకి ఏం ఢోకా లేదులయ్యా, చంద్రబాబు రిటైర్ అయిన తర్వాత లోకేష్ ఆ పార్టీని తన చేతుల్లోకి తీసుకుని చాలా జాగ్రత్తగా నడిపించగలడు, చాలా సమర్థవంతంగా నడిపించగలడు అని చెప్పేసి అందరికీ కూడా కాన్ఫిడెన్స్ వచ్చేసింది. ఇక తెలుగుదేశం పార్టీ మూడో తరం నాయకుడు బయలుదేరాడు, ఆ పార్టీకి ఎక్కడా ఢోకా లేదు, ఎక్కడా భయం లేదు అని చెప్పేసి మాట్లాడుకునే పరిస్థితి వచ్చింది. సో ఇక జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకుంటే ఆయన ఒకప్పుడు ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా అయ్యారు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు అంతా కూడా. అంటే ఇక్కడ నేను ఇద్దరిని కంపేర్ ఎందుకు చేస్తున్నానంటే, ఒకప్పుడు లోకేష్ అసలు పాలిటిక్స్కి పనికిరాడు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాకుండా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాకుండా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి అది మాట్లాడుకుంటున్నారు. అంటే జగన్ ఏంటి ఇలా అయిపోయాడు, జగన్ ప్రెస్ మీట్ పెట్టాలన్నా కానీ ఎలా అంటే మొత్తం అంతా స్క్రిప్ట్ లేనిది ప్రెస్ మీటే పెట్టలేని పరిస్థితి ఏర్పడింది. అసలు కొన్ని ప్రెస్ మీట్లు చూస్తుంటే రికార్డింగ్ ప్రెస్ మీట్లా, ఇవి రికార్డెడ్ ప్రెస్ మీట్లా అని చెప్పేసి మాట్లాడుకునే పరిస్థితి ఏర్పడింది. ఎక్కడి నుంచి ఎవరు ఎలా మారారు, ఎక్కడి నుంచి ఎవరు ఎలాగా పెద్ద స్థాయికి వెళ్ళారు అనేది ఇప్పుడు అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. సో కాబట్టి ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు. రాజకీయాలలో ఖచ్చితంగా హుందాతనాన్ని మెయింటైన్ చేయాలి. రాజకీయాలు చేయడం అనేది ప్రజలకి ఉపయోగకరంగా ఉండాలి. మనల్ని మనం హైలైట్ చేసుకోవడానికో లేకపోతే మనని అంటే సెలబ్రేషన్స్ ముసుగులో ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగానో ప్రజల్ని భయకంపితులకు గురి చేసే విధంగానో ఉండకూడదు అని చెప్పేసి చెప్పడానికి Lokesh birthday and Jaganmohan Reddy birthday ఒక బెస్ట్ ఎగ్జాంపుల్గా నిలుస్తుంది అని చెప్పుకోవడంలో కూడా ఎటువంటి సందేహం లేదు. సో దీని మీద మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.